రాష్ట్రంలో ఏ శక్తి అడ్డు వచ్చినా బీజేపీ అధికారంలోకి రాబోతుంది అని వికారాబాద్ జిల్లా పేరును అనంతగిరిగా మారుస్తామని BJP Telangana రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. మంగళవారం వికారాబాద్ పట్టణంలోని తేజ్ ఫంక్షన్ హాల్లో జిల్లా కార్యకర్తల సమ్మేళన కార్యక్రమం నిర్వహించగా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనంతగిరి ప్రాంతాన్ని దక్షిణ ఊటీగా మారుస్తానని, అనంత పద్మనాభ స్వామి ఆశీస్సులతో జిల్లాలోని అన్ని అసెంబ్లీ స్థానాలను బీజేపీ గెలుస్తుంది అని నమ్మకం ఉందన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదని, నరేంద్ర మోడీ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలన్నారు. ఖచ్చితంగా రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ రాబోతుంది అని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
సమయం ఇస్తారు. ప్రతి మండలానికి ప్రసంగం అయినాక వేదిక పైకి రావాలి. అంతవరకు ఎవరు వేదిక పైకి రాకూడదు.
రాబోయేటటువంటి స్థానిక ఎన్నికల్లో బీజేపీని గెలిపించాల్సిందిగా నేను వికారాబాద్ జిల్లా ప్రజలను కోరుతా ఉన్నాను.
ఏడ పెట్టాలి మరి?
భారతీయ జనతా పార్టీ అధికారంలో వస్తుందని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఉంది. వచ్చిన వెంటనే వికారాబాద్ జిల్లా పేరు అనంతగిరి జిల్లాగా కూడా మారుస్తామని చెప్పేసి కూడా మేము ఈరోజు ఇక్కడ చెప్తా ఉన్నాం. అంతేకాకుండా స్థానిక ఎన్నికల్లో ఈ ప్రభుత్వము గెలవాలనేటటువంటి ఒక ప్రయత్నంతో అనేక వాగ్దానాలు చేస్తూ ఉన్నారు. రైతు బంధు ఇంతవరకు రైతు బంధును బంద్ చేశారు ఈ యొక్క ప్రభుత్వం.
అంటే మేము పెట్టొద్దా?
అటువంటి రైతు బంధు రైతులకు కేవలం ఒక విడత రెండు విడతలు 6,000 6,000 రూపాయలు పంపించి మేము రైతు బంధు ఇచ్చేసామని చెప్తా ఉన్నారు.
మిత్తి ఉన్న నా చెయ్యి నేర పెట్టాలి నువ్వే.
ఇందిరమ్మ ఇల్లు ఏదైతే కడతా అని చెప్పేసి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకు 3,500 ఇల్లు ఇస్తా అని చెప్పి చెప్పడం జరుగుతుందో, ఇంతవరకు ఈ ప్రభుత్వం కొన్ని వందలు మాత్రమే ఇల్లు నిర్మాణం చేసినట్టు మనకు సమాచారం ఉన్నది. తర్వాత ఆ ఇల్లు కూడా ఇప్పుడు వికారాబాద్ జిల్లాలో 14,000 రావాల్సినటువంటి ఇల్లులో కేవలం 70 ఇళ్ళు మాత్రమే నిర్మాణం అయినాయి, ఇంకా అలాట్మెంట్ కూడా కాలేదు. మరి ఎప్పుడు 19 సంవత్సరం 19 నెలలు అయిపోయినాయి. వారు 2 సంవత్సరాలు దాదాపు దగ్గర వస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ప్రజల కోసం ఏం చేసింది? ఒక వాగ్దానం కూడా పూర్తి చేయలేని ప్రభుత్వం రేపు రాబోయే రోజుల్లో అందుకనే స్థానిక ఎన్నికల్లో బీజేపీని గెలిపించాల్సిందిగా ఈ యొక్క వికారాబాద్ జిల్లాని కోరుతూ, మరి ఇక్కడ అనేక సమస్యలపైన కార్యకర్తలు కూడా పోరాడి, ప్రభుత్వానికి పోరాడమే బాటగా, ఉద్యమాల బాటగా భారతీయ జనతా పార్టీ ఎన్నుకుంది. కాబట్టి ఇక్కడ లోకల్ స్థానిక సమస్యల మీద కూడా కార్యకర్తలు పోరాడతారు.
సార్, గతంలో కిషన్ రెడ్డి 100 కోట్లు కేటాయించారు పర్యాటక అనంతగిరికి. మరి ఎప్పుడు మరి
ఇప్పుడు వారు కేంద్ర ప్రభుత్వం నుంచి పర్యాటక కేంద్రంలో తెలంగాణకు భువనగిరి జిల్లాకు ఒకటి, లక్కవరం ఒకటి, రామప్ప టెంపుల్ ఒకటి, వికారాబాద్ టెంపుల్ ఒకటి, ఇవన్నిటి కూడా వికారాబాద్ జిల్లా అనంతగిరి జిల్లాలో పర్యాటక కేంద్రం ఇచ్చినాము. ఇవన్నీ 35 కోట్లు రిలీజ్ అయినాయి. దానికి 100 కోట్లలో ప్రభుత్వం పని చేయాల్సిన పని వాళ్ళు ఒక డిపిఆర్ సబ్మిట్ అంటే దాని యొక్క ప్రాజెక్ట్ రిపోర్ట్ ఎంతవరకు చేశారని చెప్పాలి. 35 కోట్ల రూపాయలు యూటిలిటీ సర్టిఫికేట్ ఇస్తే మిగతా పైసలు రిలీజ్ అవుతాయి.